తెలుగు రాష్ట్ర ప్రజలకు నమస్కారాలు. Hi friends, welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాం. ముఖ్యంగా ఈ వీడియోలో రెండు టాపిక్ల గురించి మాట్లాడుకుంటాము. ఒకటి అల్పపీడనాల గురించి, రెండోది వచ్చేసి నేడు వర్షాలు ఎక్కడెక్కడ ఉంటాయి అనే సమాచారం. మన ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. గత మూడు నాలుగు రోజుల నుంచి మనం అప్డేట్ ఇవ్వు ఇస్తూనే వస్తున్నాము. నిన్న అంటే ఆగస్టు పంతొమ్మిదో తేదీ పలు ప్రాంతాల్లో విపరీతమైన వర్షాలు కురవడం అయితే జరిగింది. ఇక్కడ కర్నూలులో విపరీతంగా వర్షాలు పడ్డాయి. అదేవిధంగా తెలంగాణ పలు ప్రాంతాల్లో అయితే భారీగా వర్షాలు పడడం అయితే జరిగింది. మరి మీరున్న ప్రాంతాల్లో ఏ విధంగా వర్షం పడిందో కామెంట్లో తెలియజేయండి. మన తోటి రైతులకు కూడా ఉపయోగపడుతుంది. నేడు కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉన్నాయి. అవి ఏ ఏ ప్రాంతాలు అనే సమాచారం పూర్తిగా తెలుసుకుందాం. సమాచారంలో వెళ్ళే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్. నేను చెప్పే ఈ వాతావరణ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. తప్పుగా సమాచారం ఇచ్చే వాళ్ళకైతే వేలల్లో లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ మనం ఇంత జెన్యున్గా ఉన్నా కూడా మీరు ఎందుకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో అర్థం కావట్లేదు. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు, లైక్స్ కూడా చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల నాకు ఏం, మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల డబ్బులు రావు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు. అందుకోసమే మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నాను. ఇక పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులు షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక్కడ మనం చూస్తున్న ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్ అంటే ఆగస్టు ఇరవై తేదీ ఉపగ్రహ చిత్రము. ఇక్కడ రాయలసీమ మరియు అదేవిధంగా పడమర తెలంగాణ ఇటువైపు బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. అదేవిధంగా దక్షిణ భారతదేశం వైపు కూడా బలమైన మేఘాలు ఆవహించి ఉన్నాయి. తూర్పు భారతదేశం అంటే ఇక్కడ బంగాళాఖాతం ఇటువైపు కూడా బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. బలమైన మేఘాలు అనేది మనకు ఇంకాస్త జోరు అందుకొని మనకు ఆగస్టు ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు ఆ సమయంలో మనకు ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఆ అల్పపీడనం వలన మనకు ప్రస్తుతం అయితే రాయలసీమలో మరియు తెలంగాణలో భారీ వర్షాలు కురవడం అయితే జరుగుతుంది. ఈ ఆగస్టు ఇరవై నాలుగో తేదీ ఒక అల్పపీడనం ఉంటుంది అనుకున్నాం కదా, దాని రూట్ అనేది ఉత్తరాంధ్ర వైపుగా వెళ్తుంది కనుక ఉత్తరాంధ్ర వైపు నుంచి మనకు ఒడిశా, ఛత్తీస్గఢ్ ఇటువైపు మధ్య భారతదేశం వైపు వెళ్తుంది కనుక మనకు ముఖ్యంగా రాయలసీమలో అయితే ఇరవై నాలుగో తేదీ నుండి కాస్త వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం వలన మనకు ఆగస్టు ఇరవై నాలుగో తేదీ నుండి ఉత్తరాంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద అంటే ఉత్తర తెలంగాణ మరియు దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణ మంచి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. పడమర తెలంగాణలో కాస్త తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది జూన్ అది ఆగస్టు ఇరవై నాలుగో తేదీ తర్వాత. ఆగస్టు ఇరవై నాలుగో తేదీ ఒక అల్పపీడనం ఉంటుంది. అదేవిధంగా ఈ ఆగస్టు చివరిలో లేదా చివరిలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అదేవిధంగా సెప్టెంబర్ మొదటి వారంలో కూడా ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. దాని పూర్తి సమాచారం మరొక వీడియోలో తెలుసుకుందాము. ప్రస్తుతానికి నేడు వర్షాలు ఎక్కడెక్కడ ఉంటాయి అనే సమాచారం తెలుసుకుందాము. మనకు ఆంధ్ర మరియు తెలంగాణలో నేటి నుంచి కాస్త ఎండలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. నేడు మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఆకాశం మేఘావృతమై ఉంటుంది. మనకు పగులు పూట వర్షాలు పడే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. మనకు సాయంత్రం కానీ రాత్రి ఆ సమయంలో ఎనిమిది ఎనిమిది గంటలు ఆ సమయం నుండి మనకు వర్షాలు మొదలయ్యే అవకాశాలు అయితే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నాయి. అవి ఏ ఏ ప్రాంతాల్లో అనే సమాచారం తెలుసుకుందాం. నేడు అంటే ఆగస్టు ఇరవై తేదీ మనకు వర్షాలు పడే ప్రాంతాలు వచ్చేసి ముఖ్యంగా ఇక్కడ కర్నూలు పరిసర ప్రాంతాల్లో మంచి వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇక్కడ అనంతపురం ఆ పరిసర ప్రాంతంలో కూడా మంచి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక్కడ తాడపత్రి, ఎర్రగుంట్ల, పులివెందుల, కదిరి, లేపాక్షి, అదేవిధంగా పావుగడ, కళ్యాణదుర్గము, రాయదుర్గము, కనేకలు, బొమ్మనహలు, అదేవిధంగా ఉరవకొండ, వజ్రకరూరు, నగ నాగసముద్రము, గుంతకల్లు, గుత్తి, పత్తికొండ, దేవనకొండ, ఆదోని, పెద్ద తుంబులము, కౌతాలము, ఎమ్మిగనూరు, పొద్దుటూరు, ఎర్రగుంట్ల, జమ్మలమడుగు, గండికోట, అదేవిధంగా ముద్దునూరు, తాడిమర్రి, ధర్మవరము, బత్తలపల్లి, యాడికి, బనగానపల్లె, నందవరము, అదేవిధంగా రంగాపురము, బేతంచెర్ల, కాల్వబుగ్గ, ఓర్వకల్లు, ఇక్కడ మనకు కర్నూలు టౌను ఆ పరిసర ప్రాంతంలో కూడా మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. నందికొట్కూరు, అదేవిధంగా పాములపాడు, ఆత్మకూరు, వెలుగోడు, నంద్యాల ఆ టౌన్లో కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. ఇప్పుడు చెప్పుకున్న ఆ ప్రాంతంలో అయితే మనకు తేలికపాటి నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. రాత్రి సమయంలో మాత్రమే వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇంకా ఇక్కడ మిగతా ప్రాంతాలలో ఇక్కడ మార్కాపురము, అద్దంకి, వినుకొండ, గుంటూరు, మచిలీపట్నము, గుడివాడ, భీమవరము, అమలాపురము, రాజమహేంద్రవరము, నూజివీడు, అమరావతి, కొండపల్లి కోట, అదేవిధంగా పిడుగురాళ్ళ, నరసరావుపేట, వినుకొండ, అద్దంకి, చీరాల, బాపట్ల, అదేవిధంగా నెల్లూరు, గుంటూరు, కావలి, ఒంగోలు ఈ పరిసర ప్రాంతంలో దాదాపుగా నైంటీ పర్సెంట్ వర్షాలు పడే అవకాశం అయితే లేదు. ఒకవేళ ఉన్నా కూడా తేలికపాటి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఇక్కడ తిరుపతి ఆ పరిసర ప్రాంతంలో కూడా తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉంది. కడప డిస్టిక్లో కొన్ని భాగాల్లో మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉంది. ఇక్కడ కర్నూలు మరియు అనంతపురం ఆ పరిసర ప్రాంతంలో మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ విశాఖపట్నము, విజయనగరము, రాజమహేంద్రవరము, అదేవిధంగా అరకు వ్యాలీ ఈ పరిసర ప్రాంతంలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మిగతా ప్రాంతాలలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలే ఉన్నాయి. ఎక్కడ మిగతా ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉత్తరాంధ్రలో మనకు కనిపించడం లేదు. నెక్స్ట్ తెలంగాణలో నేడు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. కర్ణాటకని ఆనుకొని ఉన్న పరిసర ప్రాంతంలో నేడు తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అవి వచ్చేసి గద్వాలు, పామాపురము, ఆత్మకూరు, కొత్తకోట, కనిమెట్ట, అడ్డంకలు, చింతరేవుల, దోకూరు, మహబూబ్ నగరు, జడ్చర్ల, అదేవిధంగా అదేవిధంగా నారాయణపేట, కోసిగి, మహబూబ్ నగరు, మద్దూరు, కొడంగలు, పార్గి, తాండూరు, చేవెళ్ళ, సంగారెడ్డి, సదాశివపేట, అదేవిధంగా కోహిరు, జహీరాబాదు, శంకరంపేట, ఎల్లారెడ్డి, లింగంపేట, తాండ్వాయి, పిట్లము, అదేవిధంగా బిచ్చుంద, మాచారెడ్డి, లింగాపురము, రామారెడ్డి, అదేవిధంగా సిర్నిపల్లి, సిరికొండ, భీమ్గల్, నిజామాబాద్, భైంసా, నిర్మల్, ఆదిలాబాద్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, ఆసిఫాబాద్, అదేవిధంగా మెదక్, నారాయణపేట, జోగులాంబ, గద్వాలు, వనపర్తి, నగర్ కర్నూలు ఈ పరిసర ప్రాంతంలో నేడు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ హైదరాబాదు, వరంగల్, మిర్యాలగూడ, కొత్తగూడెము ఆ పరిసర ప్రాంతంలో ఈ ప్రాంతంలో కూడా తేలికపాటి నుండి ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నల్గొండ, ఖమ్మము, భద్రాద్రి కొత్తగూడెము, సూర్యాపేట, మహబూబ్ నగరు, వరంగల్ రూరల్, ఇక్కడ ములుగు ఈ పరిసర ప్రాంతంలో మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు అంటే దాదాపుగా నైంటీ పర్సెంట్ వర్షాలు పడే అవకాశాలు అయితే అక్కడ కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నా కూడా తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రస్తుతానికి ఉన్న వాతావరణ సమాచారం. నేడు ఎక్కడెక్కడ వర్షాలు పడుతుందో అనే సమాచారం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నాము. అదేవిధంగా రేపు కూడా ఏ విధంగా ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా తెలుసుకుందాము. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులు షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. Thank you.